భారతీయ కళా సమితి సెక్రటరీ కృష్ణతాండవ ఈమని ఆధ్వర్యంలో ఆర్కేపురం పరిధిలోని అలకాపురి పార్కులో సద్గురు శ్రీ త్యాగరాజస్వామి వారి 257వ జయంతి ఉత్సవాలు, 23వ వార్షిక వాగ్గేయకార సంగీత ఉత్సవాలు ఆరో రోజు ఎంతో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా ex RTA commissioner, Telangana and AP chairman, Nova and Priyadarshini group institutions doctor M Vijaya Nirmala పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం ఆనందంగా ఉందని ఈమని దంపతులకు అభినందనలు తెలిపారు. వీరిలాగే ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరపాలని ఆకాంక్షించారు. వీణా with Emani Latakrishna, violin doctor Usha Rajagopalam, mridangam with Rajani Siddhanti Venkatesh, ఘటం విత్ సుకన్య రాజగోపాలం బృందానికి ఘనంగా సన్మానం చేశారు. అనంతరం సద్గురు శ్రీ త్యాగరాజస్వామి జయంతి వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా కేక్ కటింగ్ చేసి త్యాగరాజ కీర్తనలు ఆలపించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కాలనీవాసులు, ఔత్సాహికులు పాల్గొన్నారు.
Happy birthday to you.
Composition in Western number.
Okay.
సారసనేత్ర పగ పాపగ మామరి మామరి పాప ప పాప ప పాదని సా సా సరి గ గ మ ప మగరి ప మగరి గ మ గరి సా స స స స స స స ని స ని స రి గరి రి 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 గ మ ప ప మ గ రి గ రి స స స రి గ గ మ ప మ గ రి పామర రక్షా గోధరణ తాననర తానర తానర.
వల్మీక జన్మామునిః వైరాగ్యే శుక ఏవ భక్తి విషయే ప్రహ్లాద ఏవ స్వయం. వైరాగ్యే శుక ఏవ భక్తి విషయే ప్రహ్లాద ఏవ స్వయం. బ్రహ్మా నారద ఏవ చ ప్రతిమయో. బ్రహ్మా నారద ఏవ చ ప్రతిమయోః సాహిత్య సంగీతయోః యో రమామృత పద నిర్జిత శివః. యో రామామృత యో రామామృత పామ నిర్జిత శివః తం త్యాగరాజం భజే, త్యాగరాజం భజే, త్యాగరాజం భజే, త్యాగరాజం భజే భజే భజే.
సద్గురు త్యాగరాజ స్వామికి త్యాగరాజ స్వామికి త్యాగరాజ స్వామికి
జై. జై. జై.